జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నువ్వు ఉన్న ఈ క్లిష్ట పరిస్థితికి నా మాట నీకు ఎంతో ఓదార్పునిస్తుంది, వినమ్మా అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మనకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఇక తల్లి, ఈరోజు నిద్రపోయే ముందు నా మాటలు విను తల్లి అని అమ్మవారైతే అంటున్నారండి. మనకి ఏం సందేశం ఇస్తున్నారో అమ్మవారు విందామా అండి? నీకు ఒక మంచి శుభవార్త చెప్తాను. నీవు అనుకునే, నువ్వు సందేహపడే అనుమానాలన్నీ కూడా తీరుస్తాను. ఇప్పుడు నేను చెప్పబోయేది కొద్దిగా జాగ్రత్తగా వినిబిడ్డా. నా ఈ మాటలు పూర్తిగా అర్థమైతే ఇవి నీకోసమే, నేను నీతోనే మాట్లాడుతున్నాను. నేను నీకోసమే వచ్చానమ్మా. నా కోసం వెతుకుతున్నావు కదా బిడ్డ, ఎక్కడెక్కడో వెతుకుతున్నావు. ఎప్పుడైతే నన్ను నువ్వు వెతికావో అప్పుడే నీ తప్పులన్నీ మన్నించానమ్మా. నేను ఏం తప్పు చేశాను అని ఆలోచిస్తున్నావు కదా, కొద్దిగా ఆలోచించు, నీకే తెలుస్తుంది. నీ తప్పులన్నీ కూడా మన్నించాను. జరిగిన దాని గురించి బాధపడనవసరం లేదు, పూర్తిగా మర్చిపో తల్లి. నన్ను వెతికి వెతికి అలసిపోయిన నీవు నీతో నేను ఉన్నాను అన్న విషయం కూడా మర్చిపోయావు కదా. విచిత్రం ఏమిటంటే పటంగా ఉన్నా విగ్రహంగా ఉన్నా నన్ను నమ్మి పూజ చేశావు, నన్ను మొక్కడం ఆరంభించావు. అందుకే నీకు తెలియకుండా నిన్ను నడిపిస్తూ ఉన్నాను. కానీ ఇది నీకు తెలియక నన్ను వెతుక్కుంటూ ఉన్నావు. నేను నీ కళ్ళ ముందు ఉన్నాను. నువ్వు మాట్లాడేది, ప్రార్థించేది అన్నీ చూస్తూ ఉన్నాను. నువ్వు ఉన్న దగ్గర నీకు తోడుగా ఉన్నాను. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ నాకు నీకు నేను తోడుగా నీడగా ఉన్నానమ్మా. కొంతకాలం నుండి నీ చుట్టూ అంతా చెడుగా జరుగుతుందని గమనిస్తున్నావు కదా తల్లి. నీ చుట్టూ అంతా చెడుగా జరుగుతుందని భయపడుతున్నావు. కానీ అందులో నుండి నిన్ను ఎవరు కాపాడేవారు అని అనుకుంటున్నావు కదా. కానీ ఇదంతా కళా నిజమా అని నాకు చాలా ఆందోళనగా, చాలా గందరగోళ పరిస్థితుల్లో ఉన్నావు. జరిగిందంతా నిజమే. నిన్ను కాపాడుతూ నీ ఇంట్లోనే నీకు కాపలాగా ఉన్నాను. ఇప్పుడు మాత్రమే కాదు, ఎప్పుడూ కూడా నీకు కాపలాగా ఉంటాను. నేను నీ దగ్గరలో ఉన్నప్పుడు దేని గురించి దిగులు పడక నిజమైన విశ్వాసంతో ఉండు. నీ అలవాట్లన్నీ మార్చుకో. నీ కర్మదోషాలన్నీ తొలగించి నువ్వు చేసే పాపాల నుంచి నేను దూరంగా తీసుకువెళ్తాను. నీకు కావాల్సింది, నువ్వు ఆశపడింది, నువ్వు నన్ను కోరింది సరైన సమయంలో నీకు అందజేస్తాను.
నువ్వు ఎదురు చూడని సమయంలో అందజేస్తాను. నిన్ను నీ కుటుంబాన్ని కాపాడే బాధ్యత నాది. నీకు నేను దారి చూపిస్తాను తల్లి. నీకు ఏదైతే ఆపద అనేది వస్తుందో, నాకు ఆపద వచ్చిందని పిలిచేంత వరకు నేను ఊరకనే ఉండనమ్మా. నీకు ముందే హెచ్చరిస్తాను. నేను చుట్టుముట్టి జరిగే ఏ చెడునైనా అడ్డుకుంటాను. అలా నిన్ను ఎల్లవెల్లలా కాపాడుకుంటాను. కానీ కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉండవలసిన సమయాల్లో నీకు సంకేతం కూడా పంపిస్తాను. నా గుడిలోనైనా నిన్ను కలిసే స్నేహితుల ద్వారా అయినా ఏదో ఒక సంకేతం నీకు పంపిస్తూ ఉంటాను. వాటి వల్ల నీకు రాబోయే చెడు నుంచి బయటపడతావు. కొన్ని సమయాల్లో నీకు కల్లో కూడా వస్తాను తల్లి. సూక్ష్మంగా నీకు కొన్ని విషయాలు అందజేస్తూ ఉంటాను. కాబట్టి నీ గురించి నువ్వు నీకు దిగులు అవసరం లేదమ్మా. నీకు ఏదైనా చెప్పాలి అనుకుంటే కల్లో వచ్చి కూడా చెబుతాను. కొన్ని సందర్భాల్లో హెచ్చరిస్తాను, కొన్ని సమయాల్లో సంకేతాలు అందజేస్తాను. నమ్మకంగా ఉండు అని నమ్మకాన్ని నీకు నూరిపోసానమ్మా. నీ ప్రార్థనలు ఫలించేందుకు నీకు ఆశీర్వాదాలు ఇస్తూ ఉన్నాను. మంచి వార్తలు, మంచి విషయాలు, మంచి కార్యాలు నీకు అందజేయడం నా బాధ్యత. నువ్వు నా ఆశీర్వాదం ఉంటేనే వినగలవు. ఇవి నీ చెవిలో చేరడానికి నా అనుగ్రహ బలమే కారణం. నీకు కావాల్సిన అన్ని అవసరాలను నేను చూస్తున్నాను, నీకు అందజేస్తున్నాను. వీటి గురించి ఒక ఆలోచన జరిగింది. జరగబోయే దాని గురించి ఏదైనా ఒక రూపంలో తెలియజేస్తాను. నా బిడ్డ కలలోకి కలలోకి వస్తాను, నీ కళ్ళ ముందు వస్తాను. నమ్మకంగా ఉంటే దేవునిగా నీ ముందుకు వస్తాను తల్లి. కాబట్టి దేని గురించి భయపడకుండా, దేని గురించి దిగులు పడకుండా నమ్మకంతో ఉండు. అంతా మంచిగా జరుగుతుంది. మీ అమ్మ ఎల్లవెల్లలా నీకు తోడుగా ఉండగా భయమెందుకు చెప్పు అని అమ్మవారైతే అంటున్నారు. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినోభవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.